Welcome to Krishna Kasi Punewali channel. Fish fry కోసం హాఫ్ స్పూన్ మిరియాలు, కొంచెం అల్లం, 10 వెల్లుల్లి రెబ్బలు, పావు గంట పాటు నానబెట్టి తీసుకున్న 4 ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, పావు స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపి ఉంచుకోండి. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న ఫిష్ తీసుకొని, ఈ ఫిష్ వచ్చేసి కాపీ ఫిష్ అండి, మూన్ ఫిష్ అని కూడా అంటారు. సేమ్ పాంప్లెట్ లాగే ఉంటాయి టేస్ట్ అయితే. రెడీ చేసుకున్న మసాలా అంతా ఇలా రెండు వైపులా బాగా పట్టించేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకోవాలి. వీలైతే ఒక పూటంతా ఉంచండి. మసాలా అంతా ఫిష్కి పడితే టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ బొంబాయి రవ్వ తీసుకొని ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే ఇలా ఫిష్ను బొంబాయి రవ్వలో రెండు వైపులా అద్దేసి కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా కాల్చుకోవడమే అండి. బొంబాయి రవ్వ మరీ ఎక్కువ వేసుకోవద్దు, మాడిపోతుంది. లైట్గా ఉండేలాగా చూసుకోండి. మీడియం ఫ్లేమ్ పైన ఇలా రెండు వైపులా కాల్చుకుంటే ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుందండి. లోపల నుంచి బాగా మగ్గేలాగా కాల్చుకోండి. ఈ ఫిష్ ఫ్రై రసంలోకి, పప్పుచారులోకి చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి ఎలా మగ్గిపోయిందో చేప అంతా. Thank you for watching.